నిన్న నేడు నిరతం నాకు తోడుగా ఉన్నవాడవు నీవే. నిన్న నేడు నిరతం నాకు తోడుగా ఉన్నవాడవు నీవే. కునుకక కాపాడుచున్నది నీవే, విడువక కృప చూపించే వాడవు నీవే. కునుకక కాపాడుచున్నది నీవే, విడువక కృప చూపించే దేవుడు నీవే. నిన్న నేడు నిరతం మాకు తోడుగా ఉన్నవాడవు నీవే. తల్లిలా ఎత్తుకొని నన్ను మోసినవాడా, నా తండ్రివై బాధ్యతగా నన్ను నడిపినవాడా. తల్లిలా ఎత్తుకొని నన్ను మోసినవాడా, తండ్రివై బాధ్యతగా నన్ను మోసినవాడా. అనురాగం ఆప్యాయత నీ ప్రేమలోనే, ఆనందం ఆదరణ నీ సన్నిధిలోనే. అనురాగం ఆప్యాయత నీ ప్రేమలోనే, ఆనందం ఆదరణ నీ సన్నిధిలోనే. నిన్న నేడు నిరతం మాకు తోడుగా ఉన్నవాడవు నీవే. మేఘమై నీడలో నడిపించినవాడా, నా కేడమై నా ముందు నిలిచి ఉన్నవాడా. మేఘమై నీడలో నడిపించినవాడా, నా కేడమై నా ముందు నిలిచి ఉన్నవాడా. ఆధారం అతిశయము నీవే యేసయ్యా, ఆనందం ఐశ్వర్యం నీ మార్గములోనే. ఆధారం అతిశయము నీవే యేసయ్యా, ఆనందం ఐశ్వర్యం నీ మార్గములోనే. నిన్న నేడు నిరతం నాకు తోడుగా ఉన్నవాడవు నీవే. నిన్న నేడు నిరతం నాకు తోడుగా ఉన్నవాడవు నీవే. కునుకక కాపాడుచున్నది నీవే, విడువక కృప చూపించేవాడవు నీవే. కునుకక కాపాడుచున్నది నీవే, విడువక కృప చూపించేవాడవు నీవే. నిన్న నేడు నిరతం నాకు తోడుగా ఉన్నవాడవు నీవే.